అండి. ఎస్ నమస్తే అండి. Welcome to H S P studies, Suresh Hindi academy. మరి ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్లో ప్రచురించబడినటువంటి ఒక ప్రధానమైనటువంటి వార్త, స్వయాన ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి అయినటువంటి శ్రీ నారా లోకేష్ గారు జనవరిలో మరో డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి అనౌన్స్ చేశారు. నోటిఫికేషన్ తర్వాత మార్చిలో రాత పరీక్షలు ఉంటాయి. ఈ ఏడాది నవంబర్ TET నిర్వహణ విద్యాశాఖ అధికారులకు మంత్రి లోకేష్ ఆదేశాలు జారీ చేశారు. ఏటా డిఎస్సి నిర్వాహక నిర్వహణకు కట్టుబడి ఉన్నామని వెల్లడించారు. దీనికి సంబంధించి టీవీలో ఈనాడులో రెండు వేల ఇరవై ఆరు మార్చిలో డిఎస్సి పరీక్షలు అని చెప్పేసి ఈనాడులో కూడా స్క్రోలింగ్ అయిందండి. జనవరిలో డిఎస్సి నోటిఫికేషన్ అని చెప్పేసి కూడా, ఓకేనా. సో అందరూ కూడా దీన్ని దృష్టిలో ఉంచుకొని వీలైనంత త్వరగా మీ యొక్క ప్రిపరేషన్ని పరుగులు ఎత్తించాలండి. సో ఇంతకాలం మనం నడిచాం, ఇప్పుడు పరుగులు పెట్టించాలి. సమయం చాలా తక్కువగా ఇచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. నవంబర్ చివరి వారంలో, ఇంకా క్లియర్గా చెప్పాలంటే నవంబర్ చివరి వారంలో TET, రెండు వేల ఇరవై ఆరు జనవరిలో డిఎస్సి నోటిఫికేషన్, మార్చిలో పరీక్షలు నిర్వహించి టీచర్ పోస్టులను భర్తీ చేయాలని అధికారులకు ఆదేశించారు. పాఠశాల విద్య, ఇంటర్మీడియట్, కళాశాల విద్య ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. కొత్త డిఎస్సి తర్వాత వచ్చే విద్యా ఓకే విద్యా సంవత్సరానికి ఇదంతా కూడా కంప్లీట్ చేయాలని చెప్పేసి పేర్కొన్నారు. మరి దీని అందరూ కూడా దృష్టిలో ఉంచుకొని వీలైనంత త్వరగా మీ ప్రిపరేషన్ని కొనసాగించండి, ఆన్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ ద్వారా కానీ. సో మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మీరు కోచింగ్ లేకపోయినా సాధించగలరు అని అనుకుంటే ఇంటి దగ్గరే ఉండి ప్రిపరేషన్ చేయండి నిరభ్యంతరంగా. లేదు నాకు ఒక ఎన్విరాన్మెంట్ కావాలి, ఒక మంచి కాంపిటేటివ్ ఒక సిచ్యువేషన్ కావాలి, పోటీ పడి చదవాలి. ఎందుకంటే ఇప్పుడు రాబోయేటటువంటిది లిమిటెడ్ డిఎస్సి అండి. మెగా డిఎస్సి అన్ని పోస్టులను మనం కూడా ఎక్స్పెక్ట్ చేయకూడదు. లిమిటెడ్ డిఎస్సి ఉంటుంది కాబట్టి సో పోటీ కూడా ఎక్కువగా ఉంటుంది. మరి దీన్ని దృష్టిలో ఉంచుకొని ఇంపార్టెంట్ అనేటటువంటి ఆ యొక్క దారాన్ని పట్టుకొని మీరు వెళ్తే కనుక మధ్యలోనే తునిగిపోతారు. ఇంపార్టెంట్ అనేటటువంటిది మీ మైండ్లో నుండి తొలగించేసేయండి. సిలబస్లో ఏ ఏ టాపిక్లు అయితే ఇచ్చారో ఆ టాపిక్లన్నింటినీ కంప్లీట్గా నేర్చుకోవాలి. ఇంపార్టెంట్గా ఏదో ఆ మెథడాలజీలో ఒక ఇరవై లెసన్లు, సైకాలజీలో ఒక ఇరవై లెసన్లు ఇలాగ చూసుకొని సో వెళ్ళారు అంటే మాత్రం పూర్తిగా నష్టపోతారు, మళ్ళీ బాధపడాల్సి వస్తుంది. మీ మైండ్లో నుండి ఇంపార్టెంట్ని తొలగించేసేయండి. ఇది నేను ప్రధానంగా ఇచ్చేటటువంటి సలహా.
ఇంపార్టెంట్ అనేది ఉండకూడదు. సిలబస్ పేపర్ మీ చేతిలో ఎప్పటికీ ఉండాలి. సిలబస్ పేపర్లో ఉన్న ఎవ్రీ టాపిక్ నుండి బిట్టు ఏ పుస్తకం నుండి వచ్చింది, ఏ ఏరియా నుండి, ఏ పేజీల నుండి వచ్చింది, ఆ టాపిక్ మొత్తం చదువుకోవాలి. ఇక్కడ నా దృష్టిలో ఇంపార్టెంట్ అంటే సిలబస్ పేపరే ఇంపార్టెంట్ అండి. అంతేకాని ఒక లెసన్ అంతా చదివి ఒక ఇరవై బిట్లు నేర్చుకున్నాను, నాకు ఇంకా వచ్చేసింది, నాకు జాబ్ వచ్చేస్తుంది అనుకుంటే అది మీరు మళ్ళీ పొరపాటు చేస్తున్నట్లే లెక్క. సో అలాంటి పొరపాట్లు మళ్ళీ మళ్ళీ చేయొద్దండి. సో దయచేసి మళ్ళీ మీరు ఇప్పుడు ఈ సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థుల్లాగా ట్రైనింగ్లో ఉండాలన్నా, వారిలాగా సంతోషంగా జీవించాలన్నా వెంటనే ఇంపార్టెంట్ని పక్కన పెట్టి సిలబస్ పేపర్ని చేత్తో పట్టి మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగించండి. ఎవరికైతే వన్ ట్వంటీ దాటలేదో వాళ్ళంతా మళ్ళీ TET రాయాల్సిందే, టెట్లో వన్ ట్వంటీ దాటించాల్సిందే. ఈసారి పోటీ ఎక్కువగా ఉండబోతోంది కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ నేను చెప్పేటటువంటి మాటల్ని పూర్తిగా పూర్తిగా మీ మనసులోకి తీసుకొని మీ ప్రిపరేషన్ని మొదలుపెట్టండి. Thank you very much.